హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Sreedharsstudies. Andhra Pradesh సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ తాడేపల్లి అమరావతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులాల్లో 5వ తరగతి నందు ప్రవేశం కొరకు మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించబడనున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల్లో ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ 2024-25 విద్యా సంవత్సరమునకు గాను ప్రవేశ పరీక్ష ద్వారా 5వ తరగతి ఇంగ్లీష్ మాధ్యమంలో ప్రవేశమునకు బాలురు మరియు బాలికల నుండి గాను మనకు నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. ఇందుకు సంబంధించిన సమాచారం కొరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల జిల్లా సమన్వయ అధికారులు మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల ప్రధానాచార్యుల వారిని సంప్రదించగలరు. ఇక అభ్యర్థులకు మనకు సూచనలు ఇవ్వడం జరిగింది. ప్రవేశంనకు అర్హత సంబంధించి ఎస్సీ మరియు ఎస్టీ విద్యార్థులు తేదీ 1/9/2011 నుంచి 31/8/2015 మధ్య జన్మించి ఉండాలి. ఇక OC, BC, SC, converted Christians విద్యార్థులు తేదీ 1/9/2013 నుంచి 31/8/2015 మధ్య జన్మించిన వారే ఉండాలి. ఇక సంబంధిత జిల్లాలో 2022-23 విద్యా సంవత్సరములలో 3వ తరగతి మరియు 2023-24 విద్యా సంవత్సరంలో 4వ తరగతి నిరవధికంగా ప్రభుత్వ లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన విద్యా సంస్థలో చదువు పూర్తి చేసి ఉండాలి. ఇక అభ్యర్థి యొక్క తల్లి తండ్రి సంరక్షణ ఆదాయం లక్ష మించి ఉండరాదు. ఇక రిజర్వేషన్ వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే అన్ని గురుకుల విద్యాలయాల్లో ఎస్సీలకు 75%, బీసీలకు 12%, ఎస్టీలకు 6%, బీసీలకు 5% మరియు విద్యార్థులకు ఇతరులకు 2% సీట్లు అనేవి మనకు కేటాయించబడి ఉంటాయి. ఇక ప్రత్యేక కేటగిరీ మనకు ప్రమాదకర కర్మాగారాలలో పని నుండి తీసివేయబడ్డ పిల్లలు, జోగినిలు, బసవీన్లు, అనాథలు, అత్యాచార బాధితులు, సైనిక ఉద్యోగ పిల్లల క్రింద మనకు 15% సీట్లను కేటాయించబడి ఉంటాయి. అదేవిధంగా ఏదైనా కేటగిరీలో సీట్లు భర్తీ కాని యెడల వాటిని ఎస్సీ కేటగిరీ విద్యార్థులకు కేటాయిస్తారు. ప్రతి కేటగిరీ నందు 3 సీట్లు సఫాయి కర్మచారి విద్యార్థులకు కేటాయించబడును. ఇక అంబేద్కర్ గురుకుల విద్యాలయాల వివరాలు బట్టి మనకు దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ గమనికలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ హాల్ టికెట్కి సంబంధించి డీటెయిల్స్ అనేవి ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి దరఖాస్తు చేయ విధానం ఏంటి అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ఏపీబీఆర్ఏజీ సిటెట్ ద్వారా మనకు ఆన్లైన్లో దీన్ని దరఖాస్తు అనేది సమర్పించవలసి ఉంటుంది. 25 నుంచి 23 వరకు మనకు నెక్స్ట్ మంత్ వరకు ఆన్లైన్లో దరఖాస్తు అనేది స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థుల దగ్గరలో ఏదైనా ఇంటర్నెట్ మరియు సెంటర్ ద్వారా కానీ లేదా దగ్గరలోని డాక్టర్ గురుకుల విద్యాలయాలు ఏర్పాటు చేయబడిన సహాయ కేంద్రం ద్వారా దరఖాస్తులు అయితే సమర్పించాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు చేయుటకు ఎటువంటి రుసుము అవసరం లేదు. ఆన్లైన్ దరఖాస్తులో విద్యార్థి 5వ తరగతి చేరుటకు ఎంచుకున్న పాఠశాల వివరాలు తప్పనిసరిగా నమోదు చేయాలి. ఒకసారి దరఖాస్తు ఆన్లైన్ అప్లోడ్ చేసిన తర్వాత ఎటువంటి మార్పులకు అవకాశం ఉండదు. ఇక ఎంపిక విధానం 2024-25 విద్యా సంవత్సరం నాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాలలో ప్రవేశం కొరకు దరఖాస్తు చేసుకున్న బాలురు మరియు బాలికలకు ప్రవేశ పరీక్ష తేదీ 10/3/2024న మనకు 10 నుంచి 12 గంటల వరకు నిర్వహించి అందులో వారు సాధించిన మార్కుల ఆధారంగా అంబేద్కర్ గురుకుల విద్యాలయంలో సీట్లను కేటాయించడం జరుగుతుంది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఆధ్వర్యంలో ఈ ఎగ్జామ్ అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక మనకు దీనికి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే కనుక, సో దీనికి సంబంధించి మనం అర్హత చూసుకున్నట్లయితే SC ST మరియు విద్యార్థులు 1/9/2010 2014 మధ్య జన్మించిన వారే ఉండాలి. సో ఇదివరకు దీని గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఇక అర్హతల గురించి కూడా మనం తెలుసుకున్నాం. ఇక రిజర్వేషన్ల గురించి కూడా ఆల్రెడీ తెలుసుకోవడం అనేది జరిగింది. మనకు ఇక్కడ సీట్లు అనేవి ఎన్ని ఉంటాయి ఏంటి అనేది ఇక్కడ చూసుకుంటే 14,940 సీట్లు అనేవి ఉంటాయి. ఇందులో మనకి ఎస్సీలకు 11,206 ఉంటాయి. మరియు రిజర్వ్ చేయబడిన సీట్లు 12%కి మార్చబడ్డాయి, 1,866 ఉంటాయి. ఇక ఎస్టీలకు 933, బీసీకి మనకు 748, ఓసీకి 187, మొత్తం మనకు 189 అనేవి ఉంటాయి. ఇక దీనికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తు చేయ విధానం దీనికి సంబంధించి ఇచ్చారు. సో ఇక్కడ మనకు సైట్లోకి వెళ్ళి అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక మనకు దీనికి సంబంధించి సీట్ల కేటాయింపు ప్రక్రియ మరియు మనకి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ నెంబర్లో అయితే మనకు కాంటాక్ట్ అనేది అవ్వచ్చు. సో ఏ జిల్లాకు సంబంధించి ఏ నెంబర్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సో మనకు మెయిన్ కావాల్సింది సిలబస్ ఏంటి అనేది కావాలి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 4వ తరగతి పరీక్ష తేదీ సమయం చూసుకుంటే 23/4 మనకి 23వ తేదీన 4వ నెల ఆదివారం ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇది 10 గంటల నుంచి 12 వరకు జరుగుతుంది. సో ఇది అందరూ కూడా గమనించాలి. ఇక మనకు ఇక్కడ క్వశ్చన్లు తెలుగులో మనకు 10 ప్రశ్నలు ఉంటాయి, మార్కులు 10 ఉంటాయి. అదేవిధంగా ఆంగ్లం అంటే ఇంగ్లీష్లో 10 ఉంటాయి మరియు 10 మార్కులు, గణితంలో 15 15, ఈవీఎస్కు మనకు 15 ప్రశ్నలు 15 మార్కులు ఉంటాయి. మొత్తంగా మనకు 50 ప్రశ్నలు అనేది ఉంటాయి. ఇక దీనికి సంబంధించి టైమింగ్ అనేది 2 గంటలు ఉంటుంది. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు ఉంటుంది. ఇచ్చిన ఎంపికలలో ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం మాత్రమే రాయాలి. నెగిటివ్ మార్క్స్ అనేవి మనకి ఇక్కడ లేవు. సో OMR sheet నలుపు లేదా నీలం రంగు బాల్ పెన్, పెన్సిల్ సహాయంతో మనకు ముదురు రంగులో వేయాల్సి ఉంటుంది. ప్రశ్నపత్రం ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో ఉంటుంది. ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో ఏదైనా తేడా ఉంటే ఇంగ్లీష్ మీడియంలోని ప్రశ్ననే మనకు ఫైనల్గా పరిగణిస్తారు. సో ఇది మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంబంధించి గురుకుల నోటిఫికేషన్ అనమాట. ఖచ్చితంగా ఎవరైనా అప్లై చేయాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి దీనికి సంబంధించి అప్లై అనేది చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.